శంకర భారతీపురం జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను దత్తత తీసుకున్న జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు. శంకర భారతీపురం జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు దత్తత తీసుకున్నారు. నరసరావుపేట లింగంగుంట్ల స్థానిక శంకర భారతీపురం జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు దత్తత తీసుకున్నారు. కలెక్టరేట్ కు సమీపంలో ఉన్న పాఠశాలను ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తానని, ప్రతి నెల చదువులో వెనుకబడిన విద్యార్థుల ప్రమాణాలను పరిశీలిస్తానన్నారు. ఈ సందర్భంగా శంకర భారతీపురం పాఠశాలను గురువారం ఉదయం ఆయన సందర్శించారు. సిలబస్ పూర్తి చేయడం మీద కంటే విద్యార్థులకు పాఠాలు అర్థమయ్యేలా బోధించడం, ప్రతి విద్యార్థి ప్రాథమిక అంశాలపై పట్టు సాధించేలా చేయడంపై ఉపాధ్యాయులు దృష్టి సారించాలన్నారు. వారంలో రెండుసార్లు డిప్యూటీ డీఈఓ పాఠశాలను సందర్శించి బోధనా పద్ధతులను సమీక్ష చేయాలన్నారు. జిల్లా కలెక్టర్ పాఠశాలను దత్తత తీసుకోవడంపై ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డీఈఓ చంద్రకళ, డిప్యూటీ డీఈఓ సుబాని పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.